Welcome to A N T V A P. తల్లి చెంతకు బిడ్డను అప్పగింత. బైరెడ్డిపల్లి మండలం రామనపల్లి గ్రామానికి చెందిన లక్ష్మమ్మ కుమారుడు జగన్నాథ్ గౌడ్ గత నాలుగు సంవత్సరాల క్రితం మానసికంగా మతిస్థిమితం లేక తప్పిపోయాడు. హైదరాబాద్ లోని సంతోష్ నగర్ మాతృదేవోభవ అనాథ శరణాలయం జగన్నాథ్ను చేరదీశారు. గత పది రోజుల క్రితం మాతృదేవోభవ అనాథ శరణాలయం జగన్నాథ్ గౌడ్ యొక్క కుటుంబ వివరాలు తెలపడంతో ఒక వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. దీనికి స్పందించిన National Human Rights and Crime Control Force సిబ్బంది రామనపల్లి గ్రామానికి వెళ్లి విచారించి జగన్నాథ్ ను తల్లి చెంతకు చేర్చే ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా National Human Rights and Crime Control Force chairman Madesh మాట్లాడుతూ జగన్నాథ్ యొక్క ఆరోగ్య పరిస్థితి బాగోలేదని, ఆరోగ్యం మెరుగుపడడానికి బెంగళూరులోని నిమ్హాన్స్ హాస్పిటల్లో నాణ్యమైన వైద్య సేవలు సంస్థ తరపున అందిస్తున్నామని, ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా జగన్నాథ్ కుటుంబాన్ని ఆదుకోవాలని కలెక్టర్కి అతి త్వరలోనే వినతి పత్రం సమర్పించనున్నట్లు తెలిపారు.
సో అందరికీ నమస్కారం. గత వారం పది రోజుల క్రితము జగన్నాథ్ అనే అబ్బాయి మెంటలీ డిజేబుల్డ్ అని చెప్పి సోషల్ మీడియాలో బైరెడ్డిపల్లి మండలానికి చెందిన అతను, పాతూరు నత్తానికి చెందిన అతను అని చెప్పేసి తప్పిపోయాడు. మాతృదేవ అన మాతృదేవోభవ అనాథ శరణాలయంలో ఉన్నాడని చెప్పి వాళ్ళొక వీడియో వైరల్ చేయడం జరిగింది. దీనికి స్పందించినటువంటి మా National Human Rights and Crime Control Force మేము సిబ్బంది మా సిబ్బంది వెంటనే ఈ యొక్క గ్రామానికి చేరుకోవడం జరిగింది. ఈ యొక్క గ్రామంలో చేరుకొని మొత్తం ఎంక్వైరీ చేయడం చేయగా వాళ్ళ జగన్నాథ్ ఈ అబ్బాయి వాళ్ళ అమ్మగారిని ఎంక్వైరీ చేశాము. తర్వాత వాళ్ళ బ్రదర్ని మా పిల్లోడే అని చెప్పేసి చెప్పారు. సో వాళ్ళు ఇక్కడ నుండి వెళ్ళి తీసుకురావడానికి కూడా, ఆ అబ్బాయిని తీసుకురావడానికి కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పి తెలపడంతో మా సంస్థ తరపున కొద్దిగా వీరికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. సో వీరు నిన్న సాయంత్రము అబ్బాయిని తీసుకొచ్చారు. ఈరోజు పలకరిద్దామని చెప్పి మా సంస్థ తరపున రావడం జరిగింది. సో ఇతనికి వచ్చేసి బాడీలో బ్లడ్ కూడా చాలా తక్కువ ఉంది, ఇంకా హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఈ హెల్త్ ఇష్యూస్లో మా వంతుగా మా సంస్థ తరపున మేము కూడా కొద్దిగా ఆర్థికంగా సహాయపడతామని చెప్పాము. అదేవిధంగా ఈ యొక్క మెంటలీ డిసేబుల్డ్ పర్సన్ ఇతను. సో ఇతనికి మన ఈ నిమ్హాన్స్ హాస్పిటల్ కూడా తీసుకెళ్ళి ఒక సై సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళి అతని మైండ్ ఎలా ఉంది అని చెప్పేసి కూడా చూపించడానికి, ఏ హెల్త్ కాంప్లికెంట్స్ లేకుండా బాగా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సో ఆ విధంగా మా టీం మొత్తం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో ఈరోజు చాలా హ్యాపీ, వాళ్ళ కుటుంబానికి వాళ్ళ అబ్బాయిని తల్లి చెంతకు చేర్చడం జరిగింది మా National Human Rights and Crime Control Force తరపున. హైదరాబాద్కి కూడా వెళ్ళి మన వాళ్ళ బ్రదర్ గారు వాసు గారు వెళ్ళి ఆ అబ్బాయిని తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా అక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సో అయినప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళ అబ్బాయిని తీసుకురావడం జరిగింది. ఇంకోటి ఏంటి అని అంటే, ఎవరైనా మానవతా దృక్పథంతో ఈ అబ్బాయికి, ఈ అబ్బాయి ఆరోగ్యానికి దయచేసి సహాయం చేయండి. వీళ్ళకి ఇల్లు కూడా చాలా మీరు చూసుకున్నట్లయితే ఏమాత్రము పడుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. వర్షం వచ్చిందంటే లోపల కూర్చోవలసినటువంటి పరిస్థితి, ఆ విధంగా వీళ్ళ ఇల్లు ఉంది. సో అమ్మగారు వృద్ధాపంలో ఉన్నారు, ఇంకా ఉన్నది ఒక అన్న మాత్రమే. సో అతనికి ఇంకా స్టిల్ not married. So ప్రభుత్వం వీళ్ళని ఖచ్చితంగా ఆదుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఇతని తరపున గౌరవనీయులైన కలెక్టర్ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. మా సంస్థ తరపున ఈ కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉండాలని చెప్పేసి, ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే మేము కోరుతున్నాం. అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి ఈ అబ్బాయి ఈ అబ్బాయి యొక్క సిచ్యువేషన్ ఏంటి, వీళ్ళ ఇంటి సిచ్యువేషన్ ఏంటి అనేది మా సంస్థ తరపున ఒక రిప్రజెంటేషన్ కూడా అతి తొందరలో ఇవ్వబోతున్నాం. ఈరోజు వీళ్ళ చెంతకు చేర్చడం జరిగింది. Thank you.
Yeah.